శ్రీ వాల్మీకి రామాయణం యుద్ధకాండ ఎపిసోడ్ టూ, ఎపిసోడ్ రెండు, యుద్ధకాండ స్టోరీ, స్క్రిప్ట్, డైలాగ్స్ వినండి, అందరికీ బాగుంటుంది. ఈ శ్రీ వాల్మీకి రామాయణం ఎపిసోడ్స్ ఒక నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై ఐదు దాకా వస్తాయి. వివరంగా చెప్పబడింది, అందరికీ అర్థమయ్యేలా రాయబడింది. ఈ రాసిన వారు మంత్రిప్రగడ Markandeyulu, Hyderabad. Please like, share, comment and subscribe నా ఈ మంత్రి మార్క్ ఛానల్కి అండి. Thank you very much. ఇప్పుడు వినండి యుద్ధకాండ ఎపిసోడ్ టూ. శ్రీరాముని కోరిక మేరకు హనుమంతుడు లంకా నగర ప్రాసాదమును వివరించుట. హనుమంతుడు ఈ విధముగా శ్రీరామునికి లంక యొక్క ముఖ్యమైన ప్రాసాదములను వివరించెను. శత్రువులు కానీ ఇతరులు కానీ లంకా నగర ప్రాసాదములోనికి వెళ్ళుటకు సాహసించరు. అనేక మంది రాక్షస భటులు ఎల్లవేళలందు లంకను రావణుడిని రక్షణగా ఉండి కాపాడుదురు. తూర్పు దిక్కుననున్న ప్రాసాదములలో కొన్ని లక్షల మంది రాక్షసులు కాపలా ఉందురు. దక్షిణ దిశ వేల మంది ఆరితేరిన మాయాజాల విద్యలు నేర్చిన రాక్షస భటులు కాపలా ఉందురు. ఉత్తర దిశ ప్రాసాదమున కొన్ని వేల మంది రక్షక భటులు, పశ్చిమ దిశన కొన్ని లక్షల మంది రాక్షస వీర భటులు కాపలాగా ఉందురు. లంక కట్టడములన్నీ బంగారు వెండిలతో నిర్మింపబడినది శ్రీరామ. ఇంకను ఈ లంకా నగర నిర్మాణము విశ్వకర్మ నిర్మించినాడు. కుబేరుడు ని భయపెట్టి రావణ రాక్షసుడు రాజ్యమేలుతున్నాడు. ఒకప్పుడు కుబేరుడు లంకా నగరానికి రాజు. కుబేరుని నిర్వీర్యం చేసి లంకను స్వాధీనపరుచుకొని లంక నేలుతున్నాడు ఈ రాక్షస రావణ రాజు. రావణ రాక్షసుడికి మాయాజాల మంత్ర తంత్ర విద్యలు తెలుసును శ్రీరామ. సముద్రమును దాటి లంకను చేరవలనన్న రెండు మార్గములునున్నవి. మొదటిది, తన అస్త్రశస్త్ర విద్యలు ఉపయోగించి బాణములతో వారధి నిర్మించి సముద్రమును దాటవలెను.
రెండవది, సముద్రమును ఎండగట్టి తమకు కావలసిన వారధి నిర్మాణము మన వానర వీరులతో నిర్మింపజేయుట. మనము అందరము వానరులతో సహా రాళ్లతో నిర్మితమైన వారధిని ఏర్పాటు చేసుకొను వలెను. ఇటులైన మనము సునాయాసముగా సముద్రమును దాటి అవతల ఒడ్డుకి వెళ్ళగలము సుగ్రీవ అని శ్రీరాముడనడు. ఇప్పుడు ఈ స్క్రిప్ట్కి సంబంధించిన డైలాగ్స్ రాశాను, చాలా బాగుంటాయి, వినండి. శ్రీరాముని కోరిక మేరకు హనుమంతుడు లంకా ప్రాసాదమును వివరించుట. శ్రీరాముడు అంటాడు, హనుమంత మిత్రమా, నీవు చూచిన లంకా ప్రాసాద విషయములు తెలుపుము. అప్పుడు హనుమంతుడు అంటాడు, అటులనే స్వామి, శత్రువులు లంకలోనికి అడుగు బెట్టజాలరు, సాహసించిన వారికి కష్టములు తప్పవు, రాక్షస భటులు ఎల్లవేళలా కాపలా ఉండుదురు, రాక్షస ముఖ్యులు లంకా ప్రాసాదమును కాపాడుచుందురు, తూర్పు పడమర ఉత్తర దక్షిణ ప్రాసాదములన్నీ రాక్షస రక్షణ వలయముగలా నుండును, లంకలోని కట్టడములు బంగారు వెండి వజ్రములతో ఉండును. ఆ లంకను విశ్వకర్మ నిర్మించినాడట. కుబేరుణ్ణి భయపెట్టి రావణుడు లంక నేలుతున్నాడు. కుబేరుడు మొత్తం లంక రాజ్యమునకు రాజు. లంకలోనున్న వారందరూ రాక్షసులే అనిపిస్తున్నది ప్రభు. ఎచట చూసినను రాక్షస రాక్షసావతారములే కనిపించుతున్నవి ప్రభు. అప్పుడు శ్రీరాముడు అంటాడు, రావణుడు గట్టివాడే కాబట్టే అనేక యుక్తులతో రాజ్యమేలుతున్నాడు. సీతమ్మను కూడా ఎవరో లేనప్పుడు అపహరించినాడు. రావణుడు మోసకాడు, దుర్మార్గుడు, నీతి మాలిన వాడిలా ఉన్నాడు. అప్పుడు హనుమంతుడు అంటాడు, అవును శ్రీరామ, రావణుడికి మాయాజాలం, మంత్ర తంత్ర విద్యలు కూడా వచ్చునట నే వింటిని. అప్పుడు శ్రీరాముడు అంటాడు, నాకు తోచుచున్నది రెండు మార్గములు. నా శక్తి బాణములతో సముద్రమున వారధి నిర్మించుట, సముద్రమును ఎండగట్టి వారధి నిర్మాణము చేయుట. ఇందులకు అందరి సహాయము అవసరము హనుమంత. ముఖ్యముగా అందరూ వానరులు ఈ వారధి నిర్మాణములో పాల్గొనవలెను. వారధి నిర్మాణమైన మనము సునాయాసముగా సముద్రమును దాటగలము. లంకా నగరము సముద్రపు ఒడ్డుకు చేరగలము.
అప్పుడు హనుమంతుడు అంటాడు, అవును శ్రీరామ, మీ ఆలోచన బాగుగానే ఉన్నది. తక్షణమే కార్యరూపము దాల్చిన బాగుండును. మేమందరము శక్తి వంచన లేకుండా పనిచేయుదుము, వారధి నిర్మాణములో పాల్గొనదము. అప్పుడు శ్రీరాముడు అంటాడు, సంతోషము హనుమంత, నీ వంతు ప్రయత్నము నీవు కూడా చేయుదు, నీకు నా ఆశీస్సులు కలవు. అప్పుడు హనుమంతుడు అంటాడు, శ్రీరామునికి కృపయున్నచో అన్నియు సక్రమముగా జరుగును. మా ప్రాణములు లెక్క చేయక వారధి నిర్మాణములో పాల్గొనదము శ్రీరామ. అప్పుడు శ్రీరాముడు అంటాడు, అందరికీ శుభము కలుగుగాక. దాని తర్వాత శ్రీరాముడు ఇట్లా అనెను సుగ్రీవ హనుమంతులతో, మన ప్రథమ కర్తవ్యము లంకలోని సీతమ్మను సురక్షితముగా తీసుకుని వచ్చుట, రావణ రాక్షసుడిని హతమార్చి చంపి సీతమ్మను మనము కాపాడుట, రాక్షసులు మనలను ఎదిరించిన వారిని చంపుట, లంకలోని అన్ని ప్రాంగణములను అవసరమైనచో తప్పనిసరి అయినచో ధ్వంసము చేయుట, లంకా నగర సామాన్య ప్రజలకు ప్రాణ నష్టము కాకుండా చూచుట, లంకా నగరములోని చిన్న పిల్లల, మహిళల, వృద్ధుల జోలికి వెళ్లకుండుట, రాక్షసులను మట్టుబెట్టవలెను, సీతమ్మను రక్షించి సురక్షితముగా తీసుకురావలెను, రావణుడిని నేను సంహరించెదను అని శ్రీరాముడనను. అందులకు లక్ష్మణుడు, సుగ్రీవుడు, హనుమంతుడు, జాంబవంతుడు మరి ఇతర వానర రాజ ప్రముఖులు సరే అని అనిరి. దీనికి సంబంధించిన డైలాగ్స్ ఈ విధంగా రాయబడి ఉన్నాయి. రాసిన వారు మంత్రి పరేడ మార్కండేయులు. వినండి. శ్రీరాముడు సుగ్రీవ హనుమంతులతో ఇట్లా అన్నాడు. శ్రీరాముడు ఇట్లా అంటాడు, సుగ్రీవ వినుము, మన ప్రథమ కర్తవ్యము ఏమిటని సీతమ్మను సురక్షితముగా తీసుకొని వచ్చుట, అవసరమైనచో రావణ రాక్షసుని వధించుట, సీతమ్మను కాపాడుట, రాక్షసులెదిరించినచో వారిని సంహరించుట, లేనిచో తప్పనిసరి అయిన ఆ రాక్షసులను మట్టుబెట్టుట, లంకా ప్రాసాదములను విధ్వంసము చేయుట, రావణ రాక్షసుడు ఎచటనున్నను వెదికి పట్టుకొనుట, లంకా నగరములోని సామాన్య ప్రజలకు ప్రాణ నష్టము జరగకుండా చూసుట. చూడుము హనుమంత, సుగ్రీవ, జాంబవంత, లంకా నగరములోని చిన్న పిల్లల జోలికి వెళ్ళరాదు, మహిళల జోలికి వెళ్ళరాదు, వృద్ధుల జోలికి కూడా వెళ్ళరాదు. రావణుడిని నేను సంహరింపదలచినాను. అప్పుడు లక్ష్మణుడు అంటాడు, అటులనే అన్నా రామ, సీతమ్మకు ఏ రాక్షసుడైనా హాని తలబెట్టినా వారిని చీల్చి చెండాడుదును. అప్పుడు శ్రీరాముడు అంటాడు, నీవంతటి వాడివే లక్ష్మణ, శత్రుబలములను తెలుసుకొని మెలగవలెను, లేనిచో ఇక్కట్లు తప్పవు. తగు జాగరీతితో మనము యుద్ధము చేయవలెను, శత్రువులను మట్టు పెట్టవలయను, సీతమ్మను రక్షింపవలయను. ఇదండి ఎపిసోడ్ టూ కంప్లీట్ అయింది, యుద్ధకాండ శ్రీ వాల్మీకి రామాయణం. మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అతి త్వరలో మనం యుద్ధకాండ మూడవ ఎపిసోడ్లో వెళ్దాము. త్వరలో పబ్లిష్ చేయబడుతుంది. ఇట్లు మంత్రి ప్రగడ మార్కండేయులు, కథా రచయిత, డైలాగ్ రచయిత, script, screenplay and song writer, Hyderabad. Phone number plus nine one dash nine nine five one zero three eight eight zero two, Hyderabad, India. Thank you very much.